అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ, పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి పూర్వజన్మ, గత జన్మ, పాపకర్మ ఇలాంటివి విషయాల మీద కొంత అవగాహన ఉంది. అంతేకాదు, మనం ఏ రకంగా గనక ప్రవర్తిస్తే మన పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాన్ని ఈ జన్మలోనే పొందొచ్చు. ఆ విషయాన్ని కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. ఏ రకమైనటువంటి వైద్యం చేయించుకుంటే మృత్యువుకి సైతం దూరం అవ్వచ్చు, అంటే మృత్యు భయాన్ని తొలగించే వైద్యం ఎలాగా, ఆ విషయాన్ని మహాస్వామి వారు ఏ రకంగా నిర్ధారించారు విషయంలోకి వెళ్ళబోయే ముందు, శ్రీవారు అంటే మన పరమాచార్య స్వామివారు అప్పుడప్పుడు అస్వస్థతకు లోనవుతూ ఉండేవారు. కానీ ఒక్కరోజు కూడా ఆ కారణంగా చంద్రమౌళీశ్వర పూజ మాత్రం మానేవారు కాదు. ఒంట్లో బాగున్నా బాగోకపోయినా ఎలాంటి పరిస్థితిలోనైనా సరే చంద్రమౌళీశ్వర పూజ మానేవారు కాదు. ఎప్పుడూ కూడా ఒంట్లో బాగాలేదన్న మిషతోటి పూజను త్వర త్వరగా కూడా ముగించలేదు. ఏ భాగము అంటే పూజలో ఉండేటటువంటి ఏ ఒక్క సేవని కూడా అలక్ష్యం చెయ్యను లేదు. ఒకసారి మహాస్వామి వారికి గుండెపోటు వచ్చింది. నార్తార్కాటుకు చెందిన డాక్టర్ గారు మైలాపూర్ టిఎన్ కృష్ణస్వామి మన మహాస్వామివారిని పరిశీలించి ఇలా అన్నారు: స్వామివారి యొక్క నాడి బలహీనంగా ఉంది, గుండె పరిస్థితి ఏం బాగోలేదు, నేను చేయగలిగిందంతా చేస్తాను, కానీ హామీ మాత్రం ఇవ్వలేను అని అన్నారు. మహాస్వామివారు ఆయుర్వేదానికి ఎక్కువ ప్రాముఖ్యం ఇచ్చేవారు. మేలగరం ఘనపాటి గారికి కబురు పెట్టారు. వారు పెద్ద ఆయుర్వేద వైద్యులు, అంతేకాదు బహుశాస్త్ర కోవిదులు. వేదాలు, ఆయుర్వేదం, జ్యోతిష్యం ఇలా మొదలైన వాటిలో అపారమైనటువంటి పాండిత్యం ఉంది ఆయనకి. వారు వెంటనే మహాస్వామి వారి యొక్క మణికట్టు పట్టుకుని నాడి పరిశీలించారు. అంటే సామాన్యంగా ఆయుర్వేద వైద్యులకి ఈ వైద్యం వంశపారంపర్యంగా వస్తుంది, నాడీ పరిశీలన వస్తుందన్నమాట. వాళ్ళు వెంటనే ఆ చేతి యొక్క లావుని బిగువుని చూసి మనిషి పరిస్థితి సగం చెప్పేస్తారు. అలా చెప్పటాన్నే దాదు అంటారు. స్త్రీ గర్భం ధరించిన నెల లోపలే వైద్యులు గర్భం నిర్ధారించక ముందే ఎడం చేయి పట్టుకుని ఖచ్చితంగా అమ్మాయి పుడతాడో, మనవరాలో, మనవడో, అబ్బాయో ఏదో ఒకటి చెప్పేసేవారు అనమాట. అలాగే జరిగి తీరేది. అంటే నాడి లెక్క కట్టి ఈ ఫలానా మనిషి ఎన్ని రోజులు, ఎన్ని వారాలు, ఎన్ని సంవత్సరాలు బతుకుతాడో కూడా వాళ్ళు చెప్పేస్తారు. ఆరోగ్య పరిస్థితి అవగాహన కోసం మగవారికి కుడి చేయి పట్టుకుని నాడి చూస్తారు, ఆడవారికి ఎడమ చెయ్యి పట్టుకుని నాడి చూస్తారు.
ఘనపాటి గారు మహాస్వామివారి నాడి పరిశీలించి ఏడు రోజులు మిగిలింది అన్నారు. తర్వాత మహాస్వామివారి జాతకం తెప్పించుకుని దానిని పరిశీలించారు, లెక్క కట్టారు. జాతకం ఈ రోజుకి ఎనిమిది ఎనిమిది రోజులు అంటోంది అన్నారు. ఇంకా ఇలా కూడా అన్నారు, నేను మహాస్వామి వారికి వైద్యం చేయడానికి సిద్ధం, కానీ నేను చెప్పింది చెప్పినట్టుగా తూచా తప్పకుండా చెయ్యాలి. వారి సమక్షంలో నాలుగు వేదాల పారాయణ రాత్రులు పగళ్ళు కూడా జరగాలి. ఎందుకంటే రాత్రుళ్ళేమో రాక్షసులకి, పగళ్ళు దేవతలకి చెందుతాయి కాబట్టి వేద పారాయణ రాత్రింబగళ్ళు జరగాలి. ఒక ఆవుకి కేవలం నేరేడు ఆకులను మాత్రమే ఆహారంగా పెట్టాలి. నేరేడు ఆకులు, నీళ్లు అంతే. వేరే ఏ పశుగ్రాసము కూడా, గడ్డి, చుట్టూ తౌడు ఇలాంటి ఏ పశుగ్రాసము కూడా ఇవ్వకూడదు. మహాస్వామి వారు ఆ ఆవు పాలని మాత్రమే ఆహారంగా తీసుకోవాలి అంటూ చెప్పారు. వెంటనే మహాస్వామి వారు కంగారు పడిపోయారు. నా ఆరోగ్యం బాగుపడ్డానికి ఒక ఆవుని బాధించి కేవలం నేరేడాకులే ఆహారంగా పెట్టాలా? ఆవుకి అది సరిపోతుందా? ఆవుకి జరగకూడదు ఏదైనా జరిగితే ఆ పాతకం మనపైకి ఎందుకు తెచ్చుకోవడం అంటూ కంగారు పడ్డారు. నాకు ఆవు ప్రాణాలని మంత్రాల ద్వారా రక్షించగల శక్తి ఉంది అన్నారు ఘనపాటి గారు. మహాస్వామి వారిని ఇంకా ఆ విషయమే మీరేమీ ఆలోచించకండి, ఆ ఆవుని సజీవంగా ఉంచడం నా బాధ్యతేను అని కూడా చెప్పారు ఆయన. సరే, ఆ ఘనపాటి గారు చెప్పినట్లుగానే వైద్యం కొన్ని రోజులు గడిచింది, నడిచింది. ఎన్ని రోజులో కూడా సరిగ్గా గుర్తులేకపోయినా చాలా రోజులు నడిచింది. ఎప్పటిలాగానే మహాస్వామి వారు చంద్రమౌళీశ్వర పూజ చేసేవారు. ఆ పాలు తప్ప వేరే ఏమీ ఆహారం తీసుకోలేదు. వేదపారాయణ రాత్రింబగళ్ళు జరిగేది. ఘనపాటి గారు ఫలానా రోజున ఫలానా సమయం గడిస్తే చాలు శ్రీవారికి గండం గట్టెక్కుతుంది అని చెప్పారు. ఆ సమయం తర్వాత ఆహారం నియమం కాస్త సడలించారు. ఆ రోజు చాలా అసాధారణమైనటువంటి రోజు. సరిగ్గా ఘనపాటి గారు చెప్పిన రోజున ఆ సమయానికి వారు ముందే చెప్పినట్లుగా ఒక పెద్ద పిశాచం భూమి ఆకాశాల యొక్క మధ్యలో కనిపించింది. కనీసం పది మంది అయినా దాన్ని చూసుంటారు. పాఠశాల వెంకటరామన్ గారు, అయ్యర్ గారు, కొల్లసేను, ఇంకా కొంతమంది ఆ పిశాచాన్ని చూశారు. సేతురామన్ అప్పటికి చాలా చిన్నవాడు, వాడు కూడా చూశాడు. ఇది సత్యం. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అది చెప్పింది చెప్పినట్టే జరిగింది. ఘనపాటి వారి వంటి గొప్ప తపస్సంపన్నులు, ఎంతో తపోనిష్ఠులు మహాస్వామివారి దగ్గరికి వచ్చేవారు. మహాస్వామివారు ఎప్పుడూ కూడా పండితుల మధ్యలోనే ఉండేవారు. ఇప్పుడు అంతా ఖాళీగా ఉంటున్నాం అనుకోండి. ఘనపాటి గారి అబ్బాయి జమిని ఇప్పుడు ఇప్పుడు కూడా జీవించే ఉన్నారు. ఇక్కడ భయ ఇంకా భయపడాల్సిన పనేం లేదు. పిశాచం పారిపోయింది. శ్రీవారి నిండు నూరేళ్లు జీవిస్తారు అని చెప్పి చెప్పారు ఘనపాటి గారు.
భగవంతుడి కరుణ వల్ల ఆ ఆవుకి కూడా ఏ ఇబ్బంది లేదు. నేరేడాకులే తిని నీరు మాత్రమే తాగినా ఆరోగ్యంగానే ఉంది. మహాస్వామివారిని అమితంగా ప్రేమించే కొంతమంది భక్తులు ఇదంతా చూసి కదిలిపోయారు. వారన్నారు, మానవ జన్మ ఏపాటిది? ఇలాంటి ఆవులా పుట్టినా కూడా ఈ జన్మలోనే మోక్షం లభించేది. ఈ ఆవు గత జన్మలలో ఎంత పుణ్యం మూటకట్టుకుందో ఎవరు చెప్పగలరు? అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.